కొప్పుల చిన్నారి కుకింగ్స్ వన్ ఛానల్కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న, ఎంతగానో ఆశపడ్డ నా సొంత ఇంటి గృహప్రవేశం ఈరోజు. పొద్దున్నే మా ఇంట్లో పాలు పొంగించడానికి నేను, మా అత్తగారు, పిల్లలు, మా పెద్దక్క వచ్చాము. ఈ పిల్లలు హడావిడి కొంచెం సౌండ్ ఎక్కువగా ఉందనేసి వాయిస్ తీసేసి సౌండ్ తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మా ఇంటికి దగ్గరలో మా మూడో అక్క వాళ్ళ ఇల్లు కూడా ఉంది. మా మూడో అక్క వాళ్ళ పిల్లలు కూడా మాతో పాటు వచ్చారు. ఇప్పుడు ఇంటిలోనికి తీసుకెళ్ళడానికి కుడితి నీళ్లు కావాలని మా అక్క బియ్యం కడిగి బియ్యం కడిగిన నీళ్ళని ఒక బౌల్లో పోసింది. ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాల నా కల, నా సొంత ఇంటి తలుపు తీస్తున్నానండి. చూసేయండి. గేట్ ఓపెన్ చేసిన తర్వాత నా పెద్ద కూతురు నీళ్ళ బిందె తీసుకుని అట్లా ఇంట్లోకి అడుగు పెట్టింది. తర్వాత నేను, నా పిల్లలు అందరం సంతోషంగా ఇంట్లోకి అడుగు పెట్టాము. తర్వాత మా ఇంటి సెంటిమెంటు మా పెద్దక్క వచ్చింది, ఇంట్లో అడుగు పెట్టింది. పెద్దక్క వస్తూ వస్తూ ఏం తెచ్చిందంటే కుడితి నీళ్ళు, చల్లకవ్వం, పాలు. మా అత్తగారేం పాలు పట్టుకుంది, మసిగుడ్డ ఇవన్నీ తీసుకుని లోపలికి వచ్చారు. ఆ తర్వాత బయట మేము ముందుగా తెచ్చిపెట్టుకున్నటువంటి సామాన్లన్నీ కూడా తీసుకుని లోపలికి వస్తున్నారు. ఇంకా అవి మా అత్తగారు పట్టుకున్నవి కొన్ని పెట్టుబడి చీరలు, అలాగే మాకు ఆ రోజుకి కావాల్సినటువంటి కొన్ని సామాన్లు మేము తీసుకెళ్ళాము. అక్కడ పాలు పొంగించడానికి కొత్త గ్యాస్ పొయ్యి తీసుకున్నాము. పెట్టుబడి చీరలు కొన్ని ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ మా అక్క వాళ్ళకి ముందే తీసుకెళ్ళి వాళ్ళు మేము బ్లౌజులు కుట్టించుకుని ఆ రోజు కట్టుకొస్తామని చెప్పేసి ముందే మా అక్కోళ్ళు చీరలు తీసుకున్నారు. వాళ్ళకి ముందే ఇవ్వటంతో వాళ్ళు చక్కగా బ్లౌజులు కుట్టించుకుని ఆ రోజు నేను కొన్న చీరల్ని కట్టుకో కట్టుకొని గృహప్రవేశానికి వచ్చారనమాట. మా అత్తగారు కూడా అనుకోకుండా నేను కొన్న చీరే కట్టుకోవడం నాకు కొంచెం సంతోషంగా అనిపించింది. మా అత్తగారికి నేను విడిగా ఇంకో చీర తీసుకున్నాను. ఈ చీర నేను సంక్రాంతికి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు మేము ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మా సొంత ఇంటి కల నెరవేరింది కదా. మా సొంత ఇంటిలో పాలు పొంగించడానికి సిరి పాప పొయ్యి వెలిగించి పాలు పొంగిస్తుంది. పెద్దక్క దగ్గరుండి అన్నీ సిరిపాపతో చేయిస్తూ అలా పెద్దక్క దగ్గరుండి చేసిందనమాట.
పాలు పొంగేదాకా అక్కడ ఉండి సిరి, నువ్వు వచ్చేసే పెద్దమ్మ చూసుకుంటా. జూమ్ చేస్తాను. ఏంటి ఇట్రా నాన్న. నానా ఇటు చూడు, ఇటు నుంచే నానా అంటాడు చూడు, ఇటు తిరుగు.
వంకరగా పెట్టబా తలకాయ.
పెళ్లి కొడుకు నుంచున్నట్టు నుంచున్నావు నాన్న నువ్వు, భలే ఉన్నావు నాన్న. ఎరక్క కింద ఏదైనా ప్లేట్ ప్లేట్
పొంగాలి.
కడుక్కుంటానులే తర్వాత.
పొంగాలి,
పెట్టు, ఐలో పెట్టు.
వెనక్కి పొంగాలి.
పెద్దమ్మ చూసుకుంటుంది అయితే నువ్వు వెళ్ళిపో, ఫ్యాన్ కిందకి వెళ్ళిపో. ఆ గదిలో ఆ గదిలో ఫ్యాన్ తిరుగుతుంది.
ఆ ప్యాన్ కార్డుకి ఈ గాలే బాగా వస్తుంది,
చైర్ తీసుకొచ్చుకో. చైర్లు బయట బోళ్ళు చైర్లు ఉన్నాయమ్మా, చైర్లు తెచ్చి కూర్చోండి అమ్మా.
ఈ గాలే బాగా వస్తుంది.
నానా వెళ్ళి అక్క పక్కన నుంచో.
తెచ్చుకోవే కుర్చీ, చక్కని గాలి వస్తుంది. నువ్వు నవ్వవే,
రెండు దగ్గరికి పెట్టు చేతులు, అది పద్ధతే. ఇలా అది.
నవ్వు, పళ్ళు కాపాడాలి నవ్వేటప్పుడు. నవ్వండి.
నా నాన్న చూడు ఎంత బాగున్నాడా. సరే రండి చాలు.
ఇదేనండి నా చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. ఇంకోటి మర్చిపోయాను, హాల్లో ఆ పర్పుల్ కలర్ అంతా వేసింది నేను, నా పిల్లలే. నా పిల్లలు నేను ఒక పది రోజులు ఇంకా గృహప్రవేశం ఉందనంగా ఒక రంగు డబ్బా కొనుక్కెళ్ళి రెండు లీటర్స్ రంగు కొనుక్కెళ్ళి అట్లా చక్కగా వేసేసాము. చాలా నీట్గా వచ్చింది. నేనే వేసానంటే ఎవరో నమ్మట్లేదు, అంత బాగా వచ్చింది. ఇంకా మా అక్క పాలు పొంగించి పరవన్నం వండుతుంది. మా పెద్దక్క పరవన్నం ఎంత కమ్మగా వండిందంటే ఫంక్షన్కి వచ్చిన అందరూ ఇల్లంతా చూస్తూ వంటగదిలోకి కూడా వెళ్ళి పరవన్నం తినే బయటకు వచ్చారు అందరూ. అంత బ్రహ్మాండంగా వండింది పరవన్నం అక్క.
బెల్లం చిత్తపోతే వేసా.
చితకొట్టిన.
చేస్తున్నావా? ఏత్తలేదుగా. నెయ్యి వేసి పెట్టాను, నెయ్యి వేసి వేసా పోయిందా?
ఇంకో
ఆగాలి.
చాలే వెళ్ళు.
ఈ గ్లాస్ తాగొచ్చా? అవి మంచినీళ్ళేనా?
తప్పకండి. ప్రేమ బాబు అడుగు పెడతాను, అడుగు పెట్టండి.
అబ్బో అబ్బో,
ప్రేమ, thank you.
నేను కూడా ఇట్లాంటి.
ఉండండి.
ఏరా ఒరేయ్, ఓరే ఓ పూసిపోడాడు, ఓరి పూసిపోడాడు, తలకాయ నిలబెడతలేదు వీడు.
ఇది అల్వార్లో పెట్టాను.
ఎరా పూసిపోడాయి, ఓరే పూసిపోడాడా.
ఏ ఈ టైం అంతా పాలు పొంగులు అంతా అయిపోయాయి. ఇప్పుడు దాకా ఉన్నారేంటి?
ఏదమ్మా అది?
నిన్ను బాగా నిన్ను ఎంత పోలేదు.
గట్టిగా వాళ్ళ అప్ప చెల్లెళ్ళకి బాగా.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ మా పెద్దక్క ఫ్రెండ్స్, నువ్వు చెప్పే.
ఆగసే నువ్వు ఫోటో దిగని ముందు.
హలో ఫ్రెండ్స్, ఆ కొత్త ఇంటి గృహ ప్రవేశానికి అక్కోళ్ళందరూ ఇప్పుడే వచ్చారు. పెద్దక్క రాత్రే వచ్చింది.
తీసిందా? ఏ నిషి, నువ్వు తీ ఫోటో.
చేస్తున్నావు నాన్న? పెద్దక్క రాత్రే వచ్చింది.
తీసావా?
పెద్దక్క, రెండో అక్క జసి తప్పుకో, మూడో అక్క, నేను నాలుగు.
టక్కన నొక్కు.
ఇదిగో ఫ్రెండ్స్, నా మనవడు మొన్న పుట్టాడు కదా బాబు, వాడు వీడు స్మార్ట్ బాయ్ లా ఉన్నాడు.
తీస్తున్నావా?
తిని వాడిది ఆడు తీసుకుంటాడు. పాస్టర్ గారు వాసంతి, హలో వాసంతి, తీసేయి మ్యాగీ తీస్తా ఉండు. ఏ తప్పుగా నిషే.
తీ నిషి, తక్కువ.
నేను ఎంత హడావిడిలో ఉన్నా మా అక్క వాళ్ళతో ఫోటోషూట్లు మాత్రం అసలు మిస్ అవ్వనండి. మాకు అయ్యే స్వీట్ మెమరీసు. ఈ హడావిడి ఇట్లా ఉండగానే అమ్మగారు అయ్యగారు వచ్చారు. ఇంట్లో చిన్న ప్రేయరు పెట్టించుకున్నాము. ప్రేయర్ తర్వాత వచ్చిన వాళ్ళందరూ భోంచేశారు. భోంచేసి నన్ను నా బిడ్డల్ని ఆశీర్వదించి నా కొత్త ఇంటిని చూసుకుని నన్ను బాగా పొగిడి నన్ను నా పిల్లల్ని ఆశీర్వదించి సంతోషంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారనమాట.
లోపలే తినాలి.
ఏం కాదు, అందరూ ఎక్కడ నచ్చితే అక్కడ తింటారు. తిన్నవు లోపల తింటే మంచిది.
ఇవ్వు, ఇక్కడ ఉండి ప్లేట్లు ఇవి ఇవ్వు. ఒక్కో ప్లేట్ ఇస్తూ ఉండు. ఆయన వేస్తాడు.
చేస్తే అయిపోద్ది.
నేను చేస్తాను, మీరు చేసేయండి, నేను తర్వాత తింటాను.
కొంచెం గిన్నెలు తెప్పిస్తే ఐటమ్స్.
వెళ్ళింది అక్క, వెళ్ళింది, తీసుకో. మీరందరూ భోజనం చేశారా? భోజనం చేశారా మీరందరూ? అక్క సరే, భోజనం చేసావా? భోజనం చేసావా అక్క? ఏమే భోజనం చేసావు నువ్వు? వాసంతి, మీరందరూ భోజనం చేశారుగా?
నేనేం చేయలే.
ఫ్రెండ్స్ ఓకే. ఏ ఏళ్ళు నలిగిపోతాయి, వద్దు, ఇప్పుడే వద్దు. ఒక్క నిమిషం. భోజనం చేసావా? మరి మీ అక్క చిన్న కోడలు, చిట్టి కోడలు. ఏమే మా చిన్న కోడలు, పెద్ద కోడలు, రెండో కోడలు. ఇదేం గుడ్లలో అంటదే మీ నాన్న రాలేదే, రాలేదే. మీ నాన్న వచ్చాడంటే ఆ ఎక్కడ రాలేదే, ఎవరు వచ్చారన్న? మా అమ్మ, నేను, మా బాబాయ్. అయిపోయింది, మీరు ఫోన్ చేసేయండి, చేసేయండి, మేము తింటాంలే, మీరు చేసేయండి.
ఇదిగో మీరు చేసేస్తే మేము చే- మీరు చేసి మీరు చేసిన తర్వాత మేము చేయాలి, అందుకని.
పెట్టండి, అంత వద్దు, కొంచెం పెట్టండి. స్వీట్ చట్నీ అవసరం లేదు. సరే పెట్టండి, అది కూడా టేస్ట్ చేయాలి కానీ. లడ్డు ఎలా బాగుంది. ఒక్కటి మళ్ళీ అన్నం తినలేనండి.
ఏమవుతురా?
అమ్మో ఆయిల్ కొంచెం చాలు.
అమ్మో, ఆయిలా ఇక్కడేమన్నా తక్కువ ఉంది.
చిన్నప్పుడా చేతి నిండా కొంచెం నేను పెరుగు తింటాను. ఎందుకంటే చాలు.
రా.
కొంచెం వాడి జరుగు వెలుగులో. భోజనాలు క్యాటరింగ్ ఇచ్చారు, చాలా బాగుంది, చాలా సూపర్గా ఉన్నాయి.
తెలియదు కదా. అమ్మా,
పడతావే.
ఇంకా చూస్తూ చూస్తూనే సాయంత్రం అయిపోయింది. నేను వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు సిరిపాపతో ఇప్పిస్తూ, చాలామంది వీడియోలో కనపడడానికి చాలామంది సిగ్గుపడ్డారు. ఇంకా మా ఫ్యామిలీని మాత్రమే వీడియో తీసుకున్నా. అందరికీ రిటర్న్ గిఫ్ట్లు పనిచేసి ఇంకా మా వాళ్ళు చెప్పే జాగ్రత్తలన్నీ వింటున్నా. మా అత్తగారు ఏంటో చెప్తున్నారు నాకు జాగ్రత్తలు, అవన్నీ వింటున్నా.
ఇంకా మా అత్తగారు, మా తోడికోడలు, మా పెద్ద తోడికోడలు వీళ్ళంతా బయలుదేరి నాకు జాగ్రత్తలు చెప్తున్నారు. వీళ్ళంతా బయలుదేరుతున్నారు అనమాట.
ఎప్పుడు నుంచి వస్తున్నాడా? అంటే శుభ్రంగా చూడండి. మిమ్మల్ని ఏ రకంగా చూశాడో ఆ రకంగా చూడండి. ఆడు ఒక్కడేనని ఎవడు లేడు కుంటోడని ఆడు సొమ్ము తింటాడే, ఆయన తన్నుతున్నారు. మీ అన్న నా తమ్ముడికే కాదు, నా తమ్ముడికే కాదు, ఆ చిక్కలు ఆడికే వస్తాయి. ఆడికి వస్తాయి.
ఆపేనా? ఆపేనా?
ఇంకా గృహప్రవేశం రోజు నైటు నాకు తోడుగా పెద్దక్క, రెండో అక్క, మూడో అక్క, రెండో అక్క పెద్ద కూతురు, చిన్న కూతురు, అల్లుడు, పెద్ద కూతురు, అల్లుడు, చిన్న కూతురు ఉన్నారనమాట. ఇంకా రేపొద్దున నా కొత్త ఇంట్లోకి రెండు కొత్త వస్తువులు కొన్నాను, పెద్దవి. నా పిల్లల్ని సర్ప్రైజ్ చేశాను. ఆ వీడియో రేపు పెడతాను, చూడండి.